హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు టమాటా సాస్ అండి. అర కేజీ టమాటాలను తీసుకోవాలి. వాటర్లో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఒక ఐదు ఎండుమిరకాయలను, వెల్లుల్లి రెబ్బలను, చెక్క లవంగాయి వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోవాలి. గంటితో తిప్పుతూ ఉడికించుకోవాలండి, అడుగంటకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్ను వడకట్టుకోవాలి. లో ఫ్లేమ్ మీద కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. తిప్పుతూ ఉడికించాలి. ఒక స్పూన్ సాల్టు, ఒక ఐదు స్పూన్లు పంచదార వేసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద తిప్పుతూ ఉండాలి. టమాటా సాస్ అయితే బ్రెడ్లోకైనా టిఫిన్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటా సాస్ రెడీ అయిందండి. ఒక బాటిల్ తీసుకొని బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిలువ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, సపోర్ట్గా ఉంటుంది. Thank you.